To 100 TV News. భూపాలపల్లి పట్టణంలోని ప్రభుత్వ గిరిజన బాలికల ఆశ్రమ ఉన్నత పాఠశాలను ఈ రోజు బుధవారం భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రతి తరగతి గదిని ఎమ్మెల్యే తిరుగుతూ విద్యార్థులు వారు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు భోజనాన్ని అందించేందుకు కృషి చేస్తుందని తెలిపారు. అందులో భాగంగానే విద్యార్థులకు మెస్ ఛార్జీలతో పాటు కాస్మెటిక్ ఛార్జీలను కూడా పెంచినట్లు ఎమ్మెల్యే గుర్తు చేశారు. విద్యార్థులు చక్కగా చదువుకుని ఉన్నత స్థాయికి ఎదిగి సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట పలువురు ప్రజా ప్రతినిధులు, అధికారులు, కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు తదితరులున్నారు.
భూపాలపల్లిలో ఈరోజు మనం సందర్శించడం జరిగింది. ప్రభుత్వ గిరిజన హాస్టల్ చాలా మంచిగా ఉన్న క్లాస్ రూమ్స్ నీట్గానే ఉన్నాయి. కానీ డార్మెటరీలో పిల్లలే స్వయంగా వాళ్ళ డార్మెటరీ పడుకునేటువంటి గదులను క్లీనింగ్ చేసుకోవడం జరుగుతుంది.
ఇంకా 3 పాయింట్.
దానివల్ల ఆ డార్మెటరీలో కొద్దిగా ఈ ఫ్యాన్స్ కూడా రావటం లేదని చెప్పడం జరుగుతుంది.
మీది పైకి పెట్టు, మీది పైకి పెట్టు, సైడ్. ఓకే.
అదేవిధంగా డార్మెటరీలో మెష్ డోర్స్, దోమలు, మున్సిపాలిటీ ఏరియా ఇది, దోమలు వచ్చి మలేరియా విష జ్వరాలు వచ్చే ప్రమాదం ఉంది. మెష్ డోర్స్ కావాలని విద్యార్థులు అడుగుతున్నారు. వచ్చేది వానకాలం, వింటర్ సీజన్ కనుక ఈ యొక్క వానకాలము చలికాలంలో మాకు గ్లీజర్స్ కావాలి. 4 రోజులకు 5 రోజులకు ఒకసారి చలి వల్ల స్నానం చేయడం వల్ల దురద ఏర్పడుతుంది. మాకు కంపల్సరీ గ్రీజర్స్ ఏర్పాటు చేయమని, వాష్రూమ్స్ కూడా రిపేర్ చేయమని. అదేవిధంగా ఇక్కడ ఒక బాలికల హాస్టల్లో పీఈటీ, ఉమెన్ పీఈటీ ఉండాలి. ఉమెన్ పీఈటీని కూడా పెట్టమని విద్యార్థులు కోరారు. అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క ఎక్సర్సైజ్ చేసే పరికరాలను కూడా మాకు షటిల్ కానీ, వాలీబాల్ కానీ, తర్వాత ఇంకా వాళ్ళకి ఏది కోరారో అవన్నీ కూడా పరికరాలు కావాలని కోరారు. కిచెన్ షెడ్ను కూడా వర్షం వస్తే ఇబ్బంది అవుతున్నది, కిచెన్ షెడ్ కూడా ఏర్పాటు చేయమని కోరడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఇప్పుడే ఐటీడీఏ పీఓతో మాట్లాడా, వారి పరిధిలో ఉన్నాయని ఈరోజే రిజాల్వ్ చేస్తా అని చెప్పడం జరిగింది. ఇక్కడ ఐటీడీఏ ఏఈ శ్రీనివాస్ను కూడా ఇప్పుడు తక్షణమే ఇటుకి పంపించి దీనికి ఇక్కడ అవసరం ఉన్నటువంటి ఎస్టిమేట్స్ కూడా వేసి మంజూరు చేసి మరి అది చేస్తాను. ప్రధానంగా అక్కడ పీజీ హాస్టల్ ఉంది, ఎన్ హాస్టల్. వాళ్ళు ఇక్కడ నుంచి బిల్డింగ్ మార్చమని చెప్తున్నారు. దాన్ని కూడా మార్చి ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఉమెన్ హాస్టల్లో ఉమెన్ సంబంధించినటువంటి టీచింగ్ మాకు ఉపాధ్యాయుల వల్ల ఇబ్బంది లేదు, కానీ ఉంటే బాగుంటుంది అనేది నా పర్సనల్ ఒపీనియన్.
ఉమెన్కి సంబంధించినటువంటి ఉపాధ్యాయులు హెడ్ మాస్టర్తో సహా పీఈటీతో సహా ఉమెన్కి సంబంధించిన వాళ్ళే ఉండాలి. పిల్లల కంప్లైంట్ ఏం లేకున్నా నా యొక్క శాసనసభ్యునిగా నా పర్సనల్ ఒపీనియను, ఉమెన్కి సంబంధించినటువంటి హెడ్ మాస్టర్, ఉమెన్కి సంబంధించినటువంటి ఉపాధ్యాయులు, ఉమెన్కి సంబంధించిన పీఈటీ ఉంటే బాగుంటుంది అనేది నా ఆలోచన. దీన్ని కూడా అమలు చేయడం జరుగుతుంది. నుంచి పుస్తకాలు, నోట్ పుస్తకాలు ఇచ్చి, డ్రెస్ ఇచ్చి మరి 12వ తారీఖు నాడే అందచేయడం జరుగుతుంది. విద్య పట్ల ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధితో పనిచేయడం జరుగుతుంది. కనుక విద్యార్థులు ఎలాంటి సమస్యనైనా ఈ ప్రభుత్వం సాల్వ్ చేస్తుంది. కనుక పిల్లల పట్ల అశ్రద్ధగా వ్యవహరించినటువంటి ఏ వ్యక్తినైనా ఈ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.